ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ప్రేక్షకులందరికీ sribittu youtube ఛానల్ తరపున అయోధ్య రామయ్య ఆశీస్సులు ఉండాలని కోరుతూ అయోధ్య రామయ్య గారి యొక్క మందిరాన్ని కేవలం 100 రూపాయలతో మీ ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకునే విధంగా ఈ వీడియోలో తెలియజేస్తాను. దీనికి కావాల్సిన వస్తువులు
శ్రీరామ రామ రామేతి, శ్రీరామ రామ రామేతి, రమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం.
దీనికి కావాల్సిన వస్తువులు డిస్క్రిప్షన్లో నేను మీకు పెట్టాను. పెన్ను ద్వారా నోట్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఈ మెజర్మెంట్లను నోట్ చేసుకున్నాక ఈ విధంగా ఒక పెద్ద వైట్ పేపర్ను తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
రమే రామే మనోరమే,
రమే రామే మనోరమే,
మే రామే మనోరమే,
సహస్రనామ తత్తుల్యం,
సహస్రనామ తత్తుల్యం.
శ్రీరామ నామ వరాననే.
ఇప్పుడు ఇలా చక్కగా కట్ చేసుకొని
శ్రీరామ రామ రామేతి, శ్రీరామ రామ రామేతి, రమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం.
వట్టముక్క తీసి దానిపైన ఈ పేపర్ పెట్టి అంచుల పొంటి నెమ్మదిగా గీసుకొని రావాలి.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
ఇప్పుడు వాటిని నెమ్మదిగా మంచిగా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత వాటి చుట్టుపక్కల ఏదైనా పేపర్ అంటేయాలి. ఎందుకంటే చాలా నున్నగా ఇంకా అందంగా కనబడడానికి అట్లా అంటేయాలి. ఈ విధంగా రెండు వట్ట ముక్కల్ని కట్ చేసుకున్నాక దాంతో ఆ సైజుతోనే ఒక ఇంచు, ఒక సెంటీమీటర్ కొంచెం ఎక్కువ మనం ఇంకోటి కట్ చేసుకోవాలి. అది వట్ట ముక్క అయినా పర్వాలేదు, థర్మాకోల్ అయినా పర్వాలేదు. దాని తర్వాత మనం ఆ రెండు చక్కగా అంటబెట్టుకోవాలి. దానిపైన ఇంకా చిన్నవి ఇలాంటివి రెండు కట్ చేసుకోవాలి. అది అయిపోయినాక ఒక యూ షేప్ లాంటిది ఇంకోటి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు త్రీ స్క్వేర్ బాక్సెస్ని కట్ చేసుకోవాలి. ఈ స్క్వేర్స్ ఏవైతే ఉన్నాయో అవి 6 సెంటీమీటర్తోని చేసి కట్ చేసుకొని స్క్వేర్ లాగా అంటబెట్టాలి. రౌండ్ది 5 సెంటీమీటర్ అట్లా చేసినాక దాన్ని ఇలా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి 17.5 సెంటీమీటర్ అడ్డం పొడవు అండ్ 6 సెంటీమీటర్ అది అట్లా గీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా చేయాలి. చేసిన తర్వాత దానిపైన ఒక పేపర్ లాంటిదో లేదా కార్డ్బోర్డ్ది ఒక ప్లేన్ది పెట్టాలి. పెడితే ఇంకొంచెం మంచిగా కనబడుతుంది. ఇప్పుడు ఇంకా డిజైన్ చేయాలని నేను ఇక్కడ 3 పీసెస్గా ఇలాంటివి కట్ చేసిన. కట్ చేసుకొని ఇలా అంత పెట్టిన. కింద థర్మకోల్ లేదా వట్ట ముక్కని ఇట్లా పెట్టేసి దానిపైన మనం ముందుగా పేపర్ పెట్టి కట్ చేసుకున్నాం కదా, దాన్ని అంటేసి యూ ఆకారంలో ఉన్న ఈ షేప్ని కూడా అంటేయాలి. మార్క్స్ పెట్టుకోవాలి. పోల్స్లను మార్క్స్ చేసి అంటివేయండి. ఇప్పుడు ఈ రౌండ్ది ఇంకా ఈ డబ్బాది అంటివేయాలి. స్క్వేర్ది సర్కిల్ది ఇలా అంటివేయాలి. అంటివేసిన తర్వాత ఇప్పుడు ఆ రెండో సైజు వట్ట ముక్కని దానిపైన అంటివేయాలి. రెండో వట్ట ముక్కని అంటేసినాం కదా, దానిలో హాఫ్ భాగం మళ్ళీ పోల్స్లను అంటివేసుకోండి. ఇప్పుడు మూడో వట్ట ముక్క ఉంటుంది కదా, దాన్ని ఆ పోల్స్ పై అతికించండి. అతికించిన తర్వాత మళ్ళీ ఈ డబ్బది ఈ రౌండ్ది ఇవి రెండింటిని అంటివేయాలి. దాని చుట్టూరుగా మళ్ళీ పోల్స్ని అంటివేయాలి. ఇప్పుడు నాలుగో వట్ట ముక్కను దానిపైన అంటివేయాలి. ఇప్పుడు డైమండ్ షేప్ లాగా మనకి 6 ఇలాంటివి చేయాలి, అంటే పెరుగుతూ తగ్గాలి. ఆ సెంటీమీటర్ వచ్చేసి 7.5 ఇట్లా మనం 6 చేసుకున్నాం కదా. ఇంకోటి స్క్వేర్ది అడ్డం వచ్చేసి 9 సెంటీమీటర్ మరియు పొడవు వచ్చేసి 12.5 సెంటీమీటర్తోని 6 చేసి దాని నుండి చిన్న చేయాలి. ఇప్పుడు గోపురం శిఖరం ఇట్లా కింద 4 సెంటీమీటర్ మరియు పైన 2 సెంటీమీటర్, పొడవు వచ్చేసి 8 సెంటీమీటర్తోని కట్ చేయాలి. 8 పీసులు కట్ చేయాలి. ఇప్పుడు అది కట్ చేసిన తర్వాత ఇలా రౌండ్గా అంటబెట్టాలి. ఇప్పుడు గోపురానికి ఇంకొంచెం డిజైన్ కావాలనుకుంటే మీరు ఏదైనా స్క్వేర్ లాంటి, డైమండ్ లాంటి ఇట్లా పక్కకు ఇట్లా రౌండ్గా పెట్టాలి. పెట్టిన తర్వాత దానిపైన ఇప్పుడు ఆ సర్కిల్కి డిజైన్ రావాలని అట్లా పెట్టినాం కదా, అట్లాంటి పెట్టాలి. ఇప్పుడు అంత అయిపోయింది. జస్ట్ కలరింగ్. కలర్ మీరు గోల్డ్ కలర్ తేవాలి. కొంచెం ఎఫెక్టివ్ కావాలంటే మీరు లైట్స్ పెట్టుకోవచ్చు.
అద్దనుకుంటే ఏం కాదు. గోపురం మీద ఇట్లా రౌండ్ ఒకటి చేయాలి. అంటే కోన్ షేప్ లాగా ఏదైనా థర్మకోల్ ద్వారా కానీ ఇంకా బట్ట ముక్క ద్వారా కానీ కోన్ షేప్ లాగా చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు మనం శిఖరాన్ని ఇట్లా అంటబెట్టినాం కదా, దానిపైన పెట్టాలి. ఇప్పుడు సైడ్లకి మనం ఇట్లా రౌండ్ తయారు చేసుకోవాలి. అది ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ పేపర్ని ఫోల్డ్ చేయాలి. ఒక స్టిక్ లాగా తయారు చేసి మనం దాన్ని రౌండ్గా చుట్టాలి. చుట్టిన తర్వాత అది మిడిల్లో ఒక పెన్ను ద్వారా ఇట్లా కొంచెం పైన కంటే ఇట్లా మనకు ఒకటి తయారవుతుంది. గమ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు అట్లా క్లోజ్ చేసేసినాక మనం కలరింగ్ వేయాలి. అట్లా మనకి 8 or 6 pieces కావాలి. అంతా అయిపోయింది. ఫ్రెండ్స్, సీతారాముల యొక్క ఆశీర్వాదం మీకు మీ కుటుంబానికి ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను ముందుగా లైక్ చేస్తూ మీ ద్వారా రామకోటి దాటేలాగా షేర్ చేస్తూ తప్పకుండా RAMAYYA గారి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనందరం ఉండాలి. Thank you for watching friends. ఇంకొన్ని ఇంట్రెస్ట్ విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.